ఐదు రూపాయలు దోశ, ఉమ్, పది రూపాయలకు మూడు ఇడ్లీ, పది రూపాయలకు ఒక పూరి, పది రూపాయలకు నాలుగు వడ.
ఫైవ్ రూపీస్ ఉందా? ఓకే. టేస్ట్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది. అసలు తిరుపతిలో ఎక్కడ దొరకదు, ఇక్కడ తప్ప.
ఇరవై రూపాయలకు వచ్చి ఆరు ఇడ్లీ, పది రూపాయలకు వచ్చి నాలుగు వడ. అని తిరుపతిలో ఎవరు ఇవ్వని రేటు వీళ్ళు ఇస్తున్నారు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్ కి ఇంత క్వాలిటీలో పెడుతున్నారంటే చాలా మెచ్చుకోవాల్సింది. అమ్మ మైక్ ఇచ్చే. Hello foodies, welcome to TirupatiCartoonFoodies channel. ఈరోజు మనం ఒక మంచి టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము. ఇది ఎందుకు ఫేమస్ అంటే ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది, అలాగే స్టూడెంట్స్ అందరికీ నచ్చిన స్పాట్ అనే చెప్పాలి. ఇక్కడ ఏమేమి ఉంటాయంటే, ఒకప్పుడు అయితే యాక్చువల్ గా ఇక్కడ ఫైవ్ రూపీస్ కి ప్లెయిన్ దోశ ఇస్తున్నారంట, అలాగే టెన్ రూపీస్ కి ఎగ్ దోశ ఇచ్చేవాళ్ళంట. ఇప్పుడు త్రీ దోసెస్ అయితే ట్వంటీ రూపీస్ కి ఇస్తున్నారు, అలాగే ఫోర్ ఇడ్లీస్ అయితే ట్వంటీ రూపీస్ కి సర్వ్ చేస్తున్నారు. ఇక ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ప్రైస్ రేంజ్ ఎలా ఉంది అనేది ఓనర్ అయితే అడిగి అయితే కనుక్కునేద్దాం. టైమింగ్ అలాగే అడ్రస్, లొకేషన్ అన్ని అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. మన వీడియోలో ఫుల్ గా అయితే ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ అన్న, ఈ షాప్ నేమ్ ఏంటన్నా?
హాయ్. షాప్ నేమ్ ఏం లేదు. ఉమ్,
ఈ షాప్ ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
నాలుగు సంవత్సరాలుగా ఉన్నది.
ఫోర్ ఇయర్స్ నుంచి.
Four years.
ఇక్కడ మేము విన్నాము ప్రైస్ రేంజ్ చాలా తక్కువ, ఒకప్పట్లో ఫైవ్ రూపీస్ కే దోశ వేస్తున్నారు అన్నారు, అది నిజమేనా?
నిజమే.
ఎంత ఉందన్న ఒకప్పట్లో ప్రైస్?
ఐదు రూపాయలు దోశ, ఉమ్, పది రూపాయలకు మూడు ఇడ్లీ, పది రూపాయలకు ఒక పూరి, పది రూపాయలకు నాలుగు వడ.
ఫైవ్ రూపీస్ ఉందా? ఓకే. ఇప్పుడు కరె ఇప్పుడు ఎంత ఉంది కాస్ట్?
మూడు వచ్చి ఇరవై. ఇడ్లీ మాత్రం వడ అంతా ఒకటిగానే ఉన్నాయి. ఆ,
ఎగ్ దోశ ఎంత ఉంటుందన్న కాస్ట్?
ఇరవై, ట్వంటీ రూపీస్.
ఇది షాప్ టైమింగ్ ఎప్పుడు, అంటే స్టార్ట్ ఎప్పుడు చేస్తారు, ఎండ్ ఎప్పుడు అన్న?
పొద్దున్న వచ్చి ఏడున్నర, సాయంకాలం ఏడున్నర,
ఎంతవరకు?
పదిన్నర దాకా ఉంటుంది.
సండేస్, ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఉంటుంది.
ఉంటుంది. సండే మాత్రం ఈవినింగ్ ఉండదు, పొద్దున్నే ఉంటుంది.
షాప్ లో ఏది ఫేమస్ అంటే ఏం చెప్తారు?
ఏదంటే అన్ని ఫేమస్ కాబట్టి చాలా మంది జనాలు ఇక్కడ ఉంటారు కాబట్టి అన్ని బాగానే ఉంటాయి అంటారు.
మేము విన్నాం ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా ఇక్కడే తింటారండి, నిజమేనా?
ఎంఆర్ఎస్ కాలేజ్ వాళ్ళు కానీ యూనివర్సిటీ వాళ్ళు కానీ అందరూ ఇక్కడికే వస్తారు.
ఇంత తక్కువలో మీకు ఎలా అన్నా వర్కౌట్ అవుతుంది?
ఎలా అంటే వాళ్ళు తింటా ఉన్నారు, మనము తింటా ఉన్నాము. మనకు లాభం ఉంది, వాళ్ళకు లాభం ఉంది.
అన్న ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ వస్తుంది?
ఐస్ మాల్ రోడ్డు, మంచినీళ్ళు గుంట, వరాల గంగమ్మ గుడి ఆపోజిట్.
ఓకే అన్న.
ప్లేట్ చెప్పేసాను.
దోశ అయిపోతుంది. సరే, దోశ మొత్తం మూడు మూడు వచ్చేసి ఒక ఇరవై పార్సల్.
ఈ మధ్య నేడు డైలీ కాబట్టి నువ్వు మనకి గుర్తొస్తుంది.
ఇప్పుడే నేను ముప్పై పార్సల్.
Hi bro,
hi అండి, చెప్పండి.
ఇక్కడ టిఫిన్ ఎప్పటి నుంచి తింటున్నారు అన్న?
అంటే మేము రీసెంట్గా వచ్చాము. మా ఫ్రెండ్ చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాము. మేము యాక్చువల్గా ఉండేది పళని థియేటర్, ఇంటికి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ బాగుంటుంది అంటే గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వస్తున్నాం.
టేస్ట్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
ఇక ప్రైస్ అయితే చాలా తక్కువలో ఉంది.
చాలా చీప్ అండ్ బెస్ట్, క్వాంటిటీ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ ఎలా ఉంటుంది?
అసలు ఈ ప్రైస్ లో రావడం అనేది నాకు తెలిసి ఎవరు నమ్మరు. మా ఫ్రెండ్ చెప్తే కూడా మేము నమ్మలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. ట్వంటీ రూపీస్ కి త్రీ దోశ, టెన్ రూపీస్ కి త్రీ ఇడ్లీ. అసలు తిరుపతిలో ఎక్కడ దొరకదు ఇక్కడ తప్ప.
అవును.
మా ఫ్రెండ్ చెప్తే మేము నమ్మలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మేము కూడా వస్తున్నాం. మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాం, చాలా బాగుంది. టిఫిన్స్ బాగున్నాయి, చట్నీస్ బాగున్నాయి, సాంబార్ హైలైట్, చాలా బాగుంది.
మొత్తానికి ఓవరాల్ గా ఎంత రేటింగ్ ఇస్తారు? ఫుడ్ ఎలా ఉంది అంటే ఒక టెన్ కి ఎంత రేటింగ్ ఇవ్వగలరు?
టెన్ కి టెన్ ఇవ్వచ్చు.
అంత బాగుందంటారా?
చాలా బాగుంది. అసలు ఈ ప్రైస్ ఎక్కడ దొరకదు కూడా.
ఓకే,
కాబట్టి టెన్ టెన్ ఇచ్చినా కూడా తక్కువే.
Thanks అన్న.
Welcome.
ఇక్కడ మీకు ఏది నచ్చుతుంది, ఇడ్లీయా దోశ?
దోశ ప- ఇరవై రూపాయలకు మూడు దోశ, ఇరవై రూపాయలకు వచ్చి ఆరు ఇడ్లీ, పది రూపాయలకు వచ్చి నాలుగు వడ.
ఓకే.
సాంబారు చట్నీ అన్ని టేస్టీగా ఉంటాయి. మేము రెగ్యులర్గా ఇక్కడే వచ్చి తింటాం.
ఫుడ్ క్వాలిటీ కూడా బాగుంది, అలాగే రేట్ కూడా తక్కువ అంటారా?
ఆ, అని తిరుపతిలో ఎవరు ఇవ్వని రేటు వీళ్ళు ఇస్తున్నారు. ఇరవై రూపాయలు మూడు దోశ అనేది ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. ఆల్మోస్ట్ ఎక్కడైనా కూడా పదహైదు రూపాయలు దోశ అమ్ముతున్నారు. కానీ వీళ్ళు మూడు దోశ ఇరవై రూపాయలకి అమ్మడం చాలా గ్రేటు.
ఒకప్పుడు ఇక్కడే ఫైవ్ రూపీస్ కి దోశ ఉన్నిందంట కదా?
ఒకప్పుడు ఉండింది, ఇప్పుడు అన్ని రేట్లు పెరిగి ఉన్నాయి కదా. కానీ ఇప్పుడు కూడా ఇరవై రూపాయలకు మూడు ఇస్తున్నా అంటే గ్రేట్.
ఓకే అన్న,
టేస్ట్ అయితే బాగుంది.
Thank you.
Okay.
Cancel Mahesh Reddy cancel చేస్తాను.
చెప్తావా?
దోస్తుంది కదా, ఐదు కేజీలా
ఏం చేస్తావు?
నాన్న ఎత్తుకోరా.
తిని మళ్ళీ ఇక్కడికి వస్తాను కదా. అదేమి మళ్ళీ ఫోన్ మళ్ళీ
మీరు తిని చూస్తే కదా మీకే తెలుస్తుంది ఏది బాగుంటుందో ఏది బాగుండదో.
ఇడ్లీ ఉడకాలి.
అమ్మ మైక్ ఇచ్చే మనం ఇంట్లో చెప్తున్నాం.
లేదా.
ఇడ్లీ లేదు మా అన్న, ఇడ్లీ లేదు మా. ఇడ్లీ ఇవన్నీ పార్సల్ కింద మా. వచ్చేపు ఇంకొకసారికైనా చూస్తాను, వీళ్ళకే ఎక్కువ ఉన్నాయి పార్సల్.
हेलो।
ఆ, వస్తా, వెళ్ళేసినప్పుడు నేను కట్టి పెట్టేస్తాను.
बोलमा। सर हाँ जोड़ी ఇచ్చిన
కాసేపు పెట్టుకోమా, వచ్చేపు మళ్ళీ రాబోదు కానీ నేను ఇడ్లీ పోసి కూడా ఇస్తా కొంచెం.
ले लूँ माँ, ले लूँ। फोर नाइन्टी रुपीज़ है, ले ले।
లేదు నా ఇడ్లీ.
हाँ सुना। हाँ, नहीं नहीं, उन्हें रिटर्न चल गया है। अब फिर मैं उसको जाको ले लेगा ना, नौ बजे जाता। हाँ, तुम्हें कितने बजे आता?
వేలే వేలే ఇక్కడ తినేప్పుడు ఏమి ఓకే ఓకే. ప్లేట్లో లేదా మనకి?
రెండు దగ్గర అడిగినావా?
అన్న దోశ.
మనం అయితే ఇక్కడ చాలా సేపు ఒక nearly ten to twenty minutes నుంచి అయితే వెయిట్ చేసామన్నమాట. ప్లేట్ దోశ, ప్లేట్ ఇడ్లీ అయితే ఆర్డర్ ఇచ్చాము, కానీ అది రావడానికి చాలా టైం పెట్టేలా ఉంది. దగ్గర దగ్గర ఒక థర్టీ ఆర్డర్స్, ఫిఫ్టీ ఆర్డర్స్ అయితే బల్క్ బల్క్ గా అయితే వాళ్ళు పార్సల్ చేస్తున్నారు. సో మనకైతే రివ్యూ చెప్పడానికి కానీ ఒక దోశ అయితే తీసుకున్నాం. ఎలాగో ఒకలా టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్పేస్తాను. చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశ అలా అంటుంటే తునిగిపోతుంది, అంత సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్ కి ఇంత క్వాలిటీలో పెడుతున్నారంటే చాలా మెచ్చుకోవాల్సిన విషయమే. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక డేకి three hundred to four hundred members అయితే కస్టమర్స్ వస్తున్నారు అని చెప్తున్నారు. సో ఇక్కడ టేస్ట్ కి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. తక్కువ ప్రైస్ ఉంది, టేస్ట్ ఎలా ఉంటుంది అని ఆలోచించాల్సిన అవసరమే లేదని అయితే చెప్పొచ్చు. ఇలాంటి మంచి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వీడియోస్ మన తిరుపతికి సంబంధించినవి కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు బాయ్.